హాయ్ అండి, బొడ్డు వెంకట్రావు గారు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని ఆ భగవంతుడు, ఆ కలమ్మ తల్లి ఆశీస్సులు మీకు ఉండాలని కోరుకుంటూ మీ బెస్ట్ ఫ్రెండ్ రైజింగ్ రాజ్. వెంకట్రావు గారు, మీరు ఎన్నో బ్రహ్మాండమైన నాటకాలకి హార్మోనిస్ట్గా ఎంతో పేరు తెచ్చుకున్నారు. అలాగే శ్రీదేవి డ్రామా కంపెనీకి కూడా వెళ్ళారు. ఇంకా ఇంకా మంచి మంచి నాటికలు, నాటకాలు కూడా చేసి మంచి పేరు తెచ్చుకోవాలని, ఇంకా అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ మీ best friend Raising Raj. All the best Boddu Venkatrao గారు. Thank you. Guntur harmonist Boddu Venkatrao గారు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, అలాగే హార్మోనిస్ట్గా, కళాకారుడిగా ఇంకా ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలని, మీరు 10 మందికి ఆదర్శం అవ్వాలని కోరుకుంటూ మరొకసారి హ్యాపీ బర్త్డే బొడ్డు వెంకట్రావు గారు. Thank you.